Hi guys, welcome to Telugu Villas Construction. చాలామంది మార్కెట్లో కొత్త కొత్త ప్రాపర్టీ కొంటూ ఉంటారు, కానీ ఆ ప్రాపర్టీ కొనే ముందు ఈ డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. అయితే వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఈ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితే ఏవైతే మనకు అవసరం ఉన్నాయో టోటల్ క్లియర్గా కూడా మీకు A to Z ఈ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాపర్టీ కొనే ముందు మనం ముందుగా చెక్ చేసుకోవాల్సిన డాక్యుమెంట్ ఏంటంటే టైటిల్ డీడ్ అండి. టైటిల్ డీడ్లో వచ్చేసి ఆ ప్రాపర్టీ ఓనర్ ఎవరో అందులో క్లియర్గా ఉంటుంది. మీరు ఒక ప్రాపర్టీ వచ్చేసి ఒక పర్సన్ దగ్గర కొన్నట్లయితే మీరు అప్పుడు సెల్ డీడ్ అవుతారండి. అందులో క్లియర్గా అయితే మీకు రాసి ఉంటుంది. ఖచ్చితంగా టైటిల్ డీడ్ అయితే మీరు తప్పకుండా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా సెకండ్ వన్ వచ్చేసి లింక్ డాక్యుమెంట్ అండి. లాస్ట్ 30 ఇయర్స్ ఆ ప్రాపర్టీ ఎవరి చేతులు మారిందో ఆ లింక్ డాక్యుమెంట్లు అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆ లింక్ డాక్యుమెంట్లు అయితే మీరు తప్పకుండా చెక్ చేసుకోవాలి. థర్డ్ డాక్యుమెంట్ వచ్చేసి ఈసీ అండి. ఈసీ అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అండి. అందులో వచ్చేసి ఆ ప్రాపర్టీ ఓనర్ ఆ ప్రాపర్టీ తనఖా పెట్టి ఏమైనా లోన్ తీసుకున్నారా లేదా అనేది క్లియర్గా అయితే ఈసీలో అయితే మీకు ఉంటుందండి. తప్పకుండా మాత్రం మీరు ప్రాపర్టీ కొనే ముందు ఈసీ మాత్రం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. అదేవిధంగా ఫోర్త్ వన్ వచ్చేసి కన్వర్షన్ సర్టిఫికేట్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సిటీ బయట ఒక ప్లాట్ కొన్నారు. ఇంతకుముందు అది అగ్రికల్చర్ ల్యాండ్ అయినట్లయితే ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకోవాలంటే కన్వర్షన్ సర్టిఫికేట్ కంపల్సరీ అవసరం అండి. అది కన్వర్షన్ సర్టిఫికేట్ ఉందా లేదా కూడా మీకు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఫిఫ్త్ వన్ వచ్చేసి బీఆర్ఎస్ అండి. బీఆర్ఎస్ అంటే బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్. ఈ బీఆర్ఎస్ పర్మిషన్ వచ్చేసి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి మీకు 5 ఫ్లోర్స్ కట్టడానికి ఒక పర్మిషన్ అయితే మీకు ఇచ్చారనుకోండి, మీరు దాదాపు 5 ఫ్లోర్స్ కాకుండా 6 ఫ్లోర్ కట్టారు. అయితే మీకు 6 ఫ్లోర్ కట్టినట్లయితే మీకు యాక్చువల్ ఏంటంటే 5 ఫ్లోర్స్ మాత్రమే ఉన్నాయి. ఒకవేళ మీరు 6 ఫ్లోర్స్ కట్టినట్లయితే మీరు డైరెక్ట్ వాళ్ళు వచ్చి కూల్ చేయడం జరుగుతుంది. కావున ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ అనేది మీకు ఖచ్చితంగా పర్మిషన్ అయితే ఉండాలండి. బిల్డింగ్ రెగ్యులేషన్ స్కీమ్ ఇది పర్మిషన్ వచ్చేసి మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలండి. అదేవిధంగా సిక్స్త్ వన్ లాస్ట్ వన్ వచ్చేసి రేరా అండి. రేరా వచ్చేసి మీరు ఖచ్చితంగా చెక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. Thank you everyone.